Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీ అండి. సో ఆ రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాము. దానికోసం అయితే ఫస్ట్ నేను ఇట్లా టూ పొటాటోస్ తీసుకున్నాను. వాటిని అయితే ఫస్ట్ మనం పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం పీసెస్ లాగా కట్ చేసేసుకొని బాయిల్ చేయాలి. ఆ పీసెస్ మరీ చిన్న చిన్నగా అవసరం లేదు, కొంచెం మీడియం సైజ్ పీసెస్ కట్ చేసుకొని మీరు ఓవెన్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు, లేదు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా స్టవ్ మీద వాటర్ పెట్టేసి వాటర్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా. మరి టూ పొటాటోస్కి కుక్కర్ ఏం యూజ్ చేస్తాంలే అని చెప్పేసి నేనైతే స్టవ్ వాటర్ పెట్టేసుకొని వాటర్లో బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఈ పొటాటోస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అవంతా సాఫ్ట్ అయ్యేదాకా అయితే కుక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ పొటాటో పొటాటోస్ అయితే సాఫ్ట్ అయిపోయాయి, మీకైతే చూపిస్తున్నాను కూడా. సో అలా సాఫ్ట్ అయిపోతే సరిపోతుంది. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే మనం మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. సో దానికోసం అయితే నేను ఇంకా వేరే బౌల్లోకి తీసుకొని, మీరు చేత్తో అయినా బాగా కుక్ అయ్యాయి అంటే మనం చేత్తో అయినా కూడా మంచిగా మ్యాష్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లాంటిది యూజ్ చేసైనా మెత్తగా ఎక్కడా కూడా ఉండలు లాంటివి అట్లా ఏం లేకుండా ఈవెన్గా అయితే మొత్తం కూడా బంగాళదుంపలు అనేది మ్యాష్ చేసేసుకోండి. నార్మల్గా పిల్లలు కొంచెం పొటాటోస్తో చేసిన రెసిపీస్ ఎక్కువ బయట నుంచి తెప్పించుకొని తినడానికి ఇష్టపడతారు కదా. ఫ్రెంచ్ ఫ్రైస్ కానివ్వండి, పొటాటో చిప్స్ ఇట్లాంటివి, అవి ఎట్లయినా అంత హెల్తీగా ఉండవు బయట ప్రిపేర్ చేసేది. సో ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా అయితే వాళ్ళకి నచ్చుతుంది. సో ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కార్న్ఫ్లోర్ కానివ్వండి, మైదా పిండి కానివ్వండి, మైదా పిండి లేకపోతే గోధుమ పిండి, లేదు అంటే పొటాటో స్టార్చ్, వీటిల్లో ఏది మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే అవైతే యాడ్ చేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ కానీ, ఆల్ పర్పస్ ఫ్లోర్ మైదా పిండి కానీ, వీట్ ఫ్లోర్ కానీ, పొటాటో స్టార్చ్ కానీ. నేనైతే ఇక్కడ పొటాటో స్టార్చ్ వేసుకున్నాను.
వేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోండి. చాలా కొంచెం, around one or two two tablespoon చూసి యాడ్ చేసుకోండి. లేకపోతే ఎక్కువ వాటర్ అయిపోతే మనం ఈ బాల్స్ చేయటానికి రాదు. ఇవి యాడ్ చేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ ఏం వేసుకోలేదు, మీరు కావాలి అనుకుంటే ఇక్కడ కూడా కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఓకేనా? ఇవన్నీ నీట్గా ఇట్లా కలుపుకున్నాక మనం చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. క్రాక్స్ అట్లా ఏం లేకుండా అయితే సాఫ్ట్గా కలుపుకోండి. ఏదైనా యూజ్ చేయొచ్చండి, జస్ట్ బైండింగ్ కోసమే. మీరు పొటాటో స్టార్చ్ యూజ్ చేయాలని అయితే ఏం లేదు. మీరు ఈవెన్ అందరి ఇళ్లలో గోధుమ పిండి అయితే ఈజీగా అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి మనం గోధుమ పిండి అయినా కూడా వేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్ రెసిపీ ఇది. సో ట్రై చేయండి డెఫినెట్గా. ఇలా దీంతో ఓన్లీ పొటాటోసే కాదు, ఇలా క్యారెట్ యూజ్ చేసుకొని కూడా చేయొచ్చు. పిల్లలు కొంచెం క్యారెట్ తినాలంటే అంత ఇష్టంగా తినరు కదా, అలాంటప్పుడు ఇట్లా కొంచెం డిఫరెంట్గా క్యారెట్తో కూడా ట్రై ట్రై చేస్తే డెఫినెట్గా నచ్చుతుంది. ఇలా మొత్తం కలుపుకున్నాక దానిలో నుంచి ఒక చిన్న బాల్ సైజ్ తీసుకోండి. మనం గులాబ్ జామ్కి ఎలా అయితే క్రాక్స్ ఏం లేకుండా కలుపుకుంటాం కదా బాల్స్, సేమ్ అట్లానే ఆ బాల్ అనేది క్రాక్స్ ఏం లేకుండా కలుపుకున్న తర్వాత మన అందరి దగ్గర బాటిల్స్ ఉంటాయి కదా, ఇట్లాంటివి దేనికైనా వచ్చిన వేస్ట్ బాటిల్, జస్ట్ ఆ బాటిల్ని యూజ్ చేసి బాటిల్ నెక్ అది ఉంటుంది కదా, సో అది యూజ్ చేసి నేను ఈ షేప్లో చేసుకుంటున్నానండి. ఈజీ, ఏం పెద్ద ఏం కష్టపడక్కర్లేదు. జస్ట్ బాల్స్ అన్నీ కొంచెం ఈవెన్గా వచ్చేలాగా చూసుకుంటే లుకింగ్ వైజ్గా బాగుంటుంది అంతే. సో అలా చేసుకున్నాక దీన్ని అయితే సపరేట్గా ప్లేట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి కూడా మనం ఇలానే చేసుకోవచ్చు. సో నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. ఒకవేళ ఈ పిండి కనుక కొంచెం ఎండిపోయినట్లు అట్లా అనిపిస్తుంది అంటే మీరు చేతికి కొంచెం వాటర్ రాసుకున్నా కూడా మళ్ళీ ఈజీగా అయిపోతుంది. సో ఆయిల్ ఏం అక్కర్లా, జస్ట్ వాటర్ రాసుకొని మళ్ళీ చే ఇలా ప్రెస్ చేసుకున్నామంటే క్రాక్స్ ఏం లేకుండా వస్తాయి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసి ఉన్నవన్నీ కూడా ఉన్న పిండి అంతా కూడా ఇలా కలుపుకొని చేసుకోండి. సో చూడండి, జస్ట్ బాటిల్ మూత బాటిల్తో ఇట్లా మనం జస్ట్ ప్రెస్ చేసాము అంటే ఇవి ఎట్లున్నాయి అంటే మష్రూమ్స్ ఉంటాయి కదా, కొంచెం మష్రూమ్స్ షేప్లో ఉన్నాయి కదా. సో అలా చేసుకొని అన్నీ అయితే పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుంది కదా, భలే ముద్దు ముద్దుగా క్యూట్గా అనిపిస్తున్నాయి చూడటానికి. సో ఇప్పుడు మనం వీటిని బాయిల్ చేసుకుందాము. సో ఆ బాయిలింగ్ కోసం అయితే నేను స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టేసుకొని వాటర్ మరిగిన తర్వాత మనం చేసుకున్న ఇవన్నీ కూడా దానిలో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని అయితే మంచిగా బాయిల్ చేసుకోండి. సో స్టార్చ్ కానీ బంగాళ ఆల్రెడీ బంగాళదుంపలు మనం బాయిల్ చేసినవే కాబట్టి ఇంకా తొందరగానే అయిపోతాయి. కొంచెం సాఫ్ట్ అయితే మనకు తెలుస్తుంది చూస్తేనే, సో కుక్ అయ్యాయా లేదా అని చెప్పేసి. సో చూడండి ఇవన్నీ మంచిగా కూడా బాయిల్ అవుతున్నాయి. మనం రసగుల్లా చేస్తాం కదా, రసగుల్లా చేసినప్పుడు కూడా కలర్ వైజ్గా ఇట్లానే అనిపిస్తుంది కదా. సో చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది సాఫ్ట్ అయినట్లు. అలా అయింది అంటే ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కూల్ వాటర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మళ్ళీ హాట్ వాటర్లోనే ఉంచామంటే ఇంకా సాఫ్ట్ అయిపోయి ముద్ద ముద్దగా అయిపోతాయి. సో ఇమీడియట్గా కూల్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానిలో around one and half tablespoon వరకు నేను సోయా సాస్ వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే బంగాళదుంపను బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. దాని తర్వాత ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత చిల్లీ ఫ్లేక్స్, మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే యాడ్ చేయండి, లేదు అంటే మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా కారం, ఆ కారం అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కదా అనేసి ఇవి వేస్తున్నాను. అండ్ దాంతోపాటు మిక్స్డ్ హెర్బ్స్, ఇవి ఆప్షనల్ అండి, ఇవి ఉన్నాయనే వేస్తున్నాను నేను. కొంచెం ఇట్లాంటివి వేస్తే బాగుంటుంది కదా, కొంచెం ఫాస్ట్ ఫుడ్ ఆ ఫీల్ వస్తుంది అని చెప్పేసి, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి వేయండి, లేదు అంటే కొత్తిమీర వేసుకోండి. అండ్ ఇక్కడ సాల్ట్ కూడా వేసానండి, మేబీ ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్లుంది. దాని తర్వాత మన ఇంట్లోనే ఏదో ఒక వెజిటేబుల్ ఆయిల్ ఉంటుంది కదా, సో ఆ ఆయిల్ను కొంచెం హీట్ చేసి అరౌండ్ ఒక one one and half tablespoon వరకు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే అవగాడో ఆయిల్ వేయొచ్చు, మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా వేసుకుని, నేనైతే నార్మల్ కుకింగ్ ఆయిలే వేసుకున్నాను. సో దాని తర్వాత ఇవన్నీ కలుపుకున్నాక మనం ఆల్రెడీ ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పొటాటోస్వి, అవన్నీ యాడ్ చేసి నీట్గా అయితే దాన్ని కలిసేలాగా అయితే కలుపుకోండి. డెఫినెట్గా టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం నార్మల్గా ఇట్లాంటి రెసిపీ చాలా తక్కువ చేయం కదా, బట్ పిల్లలకి అట్లా బయట ఫుడ్ పెట్టే కన్నా లేకపోతే నూడిల్స్ అట్లాంటివి కన్నా ఒకసారి ఇలా ట్రై చేసాము అంటే చాలా ఈజీగా అయిపోతుంది. పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం లేదు, జస్ట్ ఆలు అయితే బాయిల్ అయితే సరిపోతుంది, అంతేనా. హాఫ్ అన్ అవర్ అట్లా టైం అంతే ఈజీగా అయిపోతుంది. ఈవినింగ్ టైంలో అలా చేసి పెట్టవచ్చు. సో సమ్మర్ కదా, మనం రొటీన్గా అదే ఎప్పుడు చేసే స్నాక్స్ లాగా కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ తింటారు కూడా. సో వాళ్ళు తిన్నారంటే మనం కూడా హ్యాపీయే కదా. చూడండి షేప్ వైజ్గా కూడా బాగుంది. సో మీరు ఇలా క్యారెట్తో కానీ బీట్రూట్తో కానీ హ్యాపీగా మీరు ఏ వెజిటేబుల్తో అయినా ఇట్లాంటి వాటిలతో ట్రై చేయొచ్చు, ఓకేనా. సో కొంచెం రెడ్ కా రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేసామంటే కలర్ అనేది ఇంకొంచెం బ్రైట్గా ఉంటుంది. నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను కాబట్టి కొంచెం వైట్గా ఉన్నాయి. సో అంతే అండి ఈరోజు రెసిపీ. ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి అయితే ఎలా కుదిరింది అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీ ఇంట్లో పిల్లలకి నచ్చిందా లేదా అని చెప్పేసి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే డెఫినెట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Take care. Bye.